హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. చాలా రోజులైందండి మన మెడిటేషన్ పాయింట్లు తెలుసుకొని వి వినడం, వింటూ ఉండడము. ఈ మధ్య కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల వీడియోస్ పెట్టలేకపోయాను, చాలా వరకు తగ్గించేశాను. అయితే ఈరోజు ఎందుకో నాకు మీతో కొన్ని విషయాలు పంచుకోవాలనిపిస్తోంది. అందరూ కూడా అన్ని విషయాలలో అన్నీ చేసుకుంటారు, కానీ సొంత విషయానికి వస్తే కొంచెం సోమరితనం వచ్చేస్తుందండి. ఆ వయసు ఉందిలే, వయసు ఇంకా చాలా చాలా ఉంది, మనం ఎంతో సాధించాల్సింది ఉంది, మనం ఎన్నో చేయాలి, మన లక్ష్యాన్ని చేరుకునే తర్వాత తర్వాత అన్నీ చేసుకోవచ్చులే, మనల్ని మనం మార్చుకోవచ్చు, ఇప్పుడు చిన్న వయసే కదా, చిన్న వయసులోనే ఇలాగా అనుకుంటే ఎలాగా, ఇలాగ రకరకాలుగా ఊహించుకుంటూ మన పైన మనం అశ్రద్ధ చేసేస్తూ ఉంటాము. అయితే మనకు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, అన్నీ ఉన్నా కానీ సమయం అనే ఖజానా మన దగ్గర లేదు అంటే మనం ఏమీ చేయలేమండి. అవునంటారా కాదంటారా? అన్నీ లక్షలు కోట్లు మన ఉన్నా కానీ సమయం మనది కానప్పుడు మనం తిరిగి రిటర్న్ వచ్చి మనం ఏమీ చేయలేం కదండి. కాబట్టి సమయం ఉన్నగా ఉండగానే చెప్తారు కదా, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అని. ఈ శరీరంలో మనం ఉండగానే మనం ఏమేం చేయాలనుకున్నామో అవన్నీ చేస్తూ కూడా మనకంటూ మనం సొంతగా సొంతంగా సొంతగా సారీ సొంతంగా మనకంటూ మనం కొంచెం సమయాన్ని తీసుకోవాలండి. లేదు అంటే చాలా చాలా పశ్చాత్తాపడతాము. ఇప్పుడు అందరూ కూడా ఎన్నో రకాలుగా చెప్తున్నారు కదా, వినాశనం అనేది తప్పకుండా జరుగుతుంది, ప్రపంచమే వినాశనం అయిపోతుంది అని రకరకాలుగా చెప్తున్నారు. కాకపోతే మనం గుర్తించాలండి, అన్నీ వినాశనం అయిపోతాయి. అక్కడ మయన్మార్ ఎక్కడో కూడా భూకంపం వచ్చి ఎన్ని వేలు లక్షల మంది చనిపోయారు వాళ్ళు అనుకున్నారా అలా జరుగుతుందని? కాకపోతే నేను మృత్యువు గురించి భయపెట్టడం లేదండి. మృత్యువు పైన కూడా మనం విజయాన్ని పొందుకోవాలి అంటే మనము మన పట్ల మనం శ్రద్ధ పెట్టాలండి. అన్నీ చేయాలి మనకంటూ మన సొంత సంతోషం కోసము. అంటే నగలు, వస్తువులు, వైభవాలు, ధనధాన్యాలు ఇవన్నీ మనతో రావండి. చిన్న ఆవగింజలో కాలు భాగం కూడా మనం వెళ్ళేటప్పుడు మనం తోడు తీసుకొని వెళ్ళలేము. కాకపోతే మన సంస్కారాన్ని మనం పరివర్తన చేసుకోవాలి, మన మంచి గుణాల్ని మనం ధారణ చేసుకోవాలి. అందరితో మధురంగా, వీలైనంత వరకు మధురంగా అంటే మంచిగా, ప్రేమగా, స్నేహంగా మాట్లాడాలి.
అలాగే నడుచుకోవాలి. ఎదుటి వాళ్ళని రాళ్ళ లాంటి మాటలతో విసిగించి మనం బాధ పెట్టాము అంటే ఆ బాధ యొక్క బరువు కూడా మన వెంట వస్తుందండి. ఆఖరణ భగవంతుడు మన లిస్టునంతా చూపించినప్పుడు మనం పశ్చాత్తాపపడే సమయము మన ఎదురుగా రాకూడదు కదా. భగవంతుడు ఎన్నో రూపాలుగా మనకు సందేశాలను ఇస్తున్నారు, పెద్దవాళ్ళు ఉదాహరణగా చెప్తూ ఉన్నారు. అయినా సరే మనం అశ్రద్ధ చేస్తూ ఉన్నాము అంటే దాని అర్థము మన పైన మనం శ్రద్ధ పెట్టడం లేదండి. మనల్ని మనం మార్చుకోవాలి అనే ప్రక్రియ మనము చేయడం లేదు, దాన్ని అనుసరించడం లేదు. దానివల్ల మనకు మనమే నష్టపోతామండి, వేరే వాళ్ళు కాదు. చూడండి, దానికి ఒక కథ ఉంది. గానుగెద్దుకి అబ్బ గానుగుని తిప్పుతూ తిప్పుతూ అది చిన్నప్పటి నుంచి, అంటే గానుగ ఎద్దు అది ఉంటుంది కదా మోసేది, అది మోసేంత వయసు వచ్చినప్పటి నుంచి వృద్ధాప్యపు వయసు వరకు అది గానుగుని ఆడిస్తూనే ఉందంట ఓనర్ కోసము. కానీ అది వృద్ధాప్యం అయిపోయినాక మోయలేని బరువుని ఎత్తలేక కింద పడిపోయిన రోజు ఆ ఎద్దుని కసాయి వాడికి ఇచ్చేసాడంట అతను, ఆ రైతు, అంటే అతను ఆ వర్క్ చేయించుకున్న యజమాని కసాయి వాడికి ఇచ్చేసాడంట. అది చాలా దుఃఖపడుతూ వెళ్ళిందంట. ఏమని, నేను ఇన్ని ఇంత నా జీవితం అంతా దారపోసాను కదా ఇతనికి, ఇతను నాకు అంత గడ్డి వేయలేకపోయాడా, నేను ఇంకెన్ని రోజులు ఉంటాను, ఇంత గడ్డి వేయలేకపోయాడా, నన్ను కసాయి వాడికి అమ్మేశాడు కదా అని దుఃఖపడిందంట. మరి అది దుఃఖపడిన దాని పశ్చాత్ దాని బాధ ఇతనికి పట్టుకోదా, ఇతన్ని పీడించదా? మనం అర్థం చేసుకుందాము. అలాంటి జీవిత చరిత్రలు ఎన్నో ఉన్నాయి, మనకు తెలిసినవి, చూసినవి కూడా ఉన్నాయి, వినినవి కూడా ఉన్నాయి. కానీ మనం అన్ని విషయాల్లో అశ్రద్ధ చేసేస్తూ ఉంటాము, విని విననట్లు ఉంటాము, మాట్లాడుతూ ఉంటే విను వినకుండా లేచి వెళ్ళిపోతూ ఉంటాము, వాళ్ళకి ఇంకేం పని లేదులే అని చెప్తూ ఉంటాము. ఎన్నో కారణాలు చెప్పి మనము తప్పుకుంటూ ఉంటాము. అయితే మనం సమయానికి గౌరవం ఇచ్చినప్పుడు అది కూడా మనకు గౌరవం ఇస్తుంది. మనం అంటాము, నాకు గౌరవం ఇవ్వలేదు, ఎవ్వరూ నన్ను పట్టించుకోలేదు. గౌరవం ఎలా ఇస్తామండి? ఇస్తారు. మన వ్యక్తిత్వం మంచిగా, మన సంస్కారం మంచిగా ఉంటే మనం గౌరవాన్ని ఆశించము. ఆశిస్తే వచ్చేది అల్పకాలమే అవుతుంది. సదాకాలానికి మన పట్ల మనకు గౌరవం ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు గౌరవించినా గౌరవించకపోయినా మనకు పట్టదండి. భగవంతుడి ముందు మనం పశ్చాత్తాప విష పశ్చాత్తాప పడే సమయము ఆ విషయాలు అంటే ఆ నడవడికలు మనం నడుచుకోకుండా ఉండాలి అనేది భగవంతుడిచ్చిన సందేశం అండి. ఇదైతే సమయం యొక్క విలువ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ అన్నీ ఇస్తారు. తల్లి తండ్రి పిల్లలకి చదువు సంధ్యలు, వాళ్ళకు బట్టలు, ధనధాన్యాలు, వస్తు వైభవాలు ఏ ఉంటే అవి ఇస్తారు. కానీ సమయాన్ని మాత్రము ఏ తల్లి తండ్రి ఇవ్వరండి, భగవంతుడు తప్ప. భగవంతుడు ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకున్నప్పుడు ఆ జీవితం వజ్రతుల్యంగా ఉంటుంది. అంటే అన్ని నిజమైన సంతోషాలు వాళ్ళ వెన్నంటుంటాయి. అల్పకాలమైన చిన్న చిన్న వస్తు వైభవాల్లో సంతోషాన్ని వెతుక్కుంటూ ఉన్నాము అంటే ఆఖరణ మనం పశ్చాత్తాపడవలసిందే. పెద్దవాళ్ళు చెప్పింది ఊరికే కాదండి, అన్ని వజ్రాల మూటలు అవన్నీ కూడా ప్రాక్టికల్గా వాళ్ళ జీవితంలో అనుభవించి చెప్పారు. కాబట్టి మనం కూడా వీలైనంత వరకు ఒక అరగంట గంట మన కోసం మనం కేటాయించి మన కోసమే మనం జీవించాలి. ఆ కొద్ది సమయం కోసము జీవించాలి అంటే మంచి నడవడికల్ని, మంచి మాటల్ని, మంచి సంస్కారాన్ని అలవర్చుకోవాలి. ఇంత క్రితం ఏవైనా పాపకర్మలు తప్పులు చేసి ఉంటే ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలైనా భగవంతుడి ముందు కూర్చొని మనం నిజంగా పశ్చాత్తాపపడుతూ క్షమాపణలు కోరుకోవాలండి. అంతిమ సమయంలో ఏం జరిగినా సరే మనము నిశ్చింతగా వెళ్ళిపోవాలి. అంతిమ సమయము అంటే.